దేవుని చేత ప్రేమింపబడిన మీ అందరికీ కూడా ప్రభు యేసునామములో అందరికీ షలోం. చాలా సంతోషం. దేవుని సన్నిధిలో మరొకసారి ప్రభుని స్తుతించడానికి ప్రభు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. మనందరికీ ఖచ్చితంగా ఏదో ఒక ఆశ ఖచ్చితంగా ఉంటుంది. పోయిన సంవత్సరంలో ఏదో ఒక టార్గెట్ పెట్టుకున్న ఈ సంవత్సరం ఖచ్చితంగా ఇది సంపాదించుకోవాలి అని. ఆశ లేని వాళ్ళు ఎవరు ఉన్నారు? ఎవరు ఉండరు. ఉంటారంటారా? నాకు నా జీవితంలో ఎప్పుడు ఏది ఆశపడలేదు అన్న వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎవరు ఉండరు. ఖచ్చితంగా ఏదో ఒక ఆశ ఉంటుంది. భర్త మారాలనో, భార్య మారాలనో, ఇల్లు కొనుక్కోవాలనో, కారు కొనుక్కోవాలనో, ఏదో ఒక ఆశ ఖచ్చితంగా ఉంటుంది. అయితే కొంతమంది ఆశలు తొందరగా నెరవేరుతాయి, కొంతమంది ఆశలు లేటుగా నెరవేరుతాయి, కొంతమంది ఆశలు నడి ఆశలై అలాగే మిగిలిపోతాయి. కానీ ఈ 2026వ సంవత్సరంలో మీ జీవితాల్లో మీరు ఆశపడిన ప్రతి ఆశ నా యేసయ్య తీర్చునుగాక. 2025లో మీరు ఏ ఆశలైతే నడి ఆశలుగా మిగిలిపోయి అనుకున్నారో, ఏ ప్రయత్నాల్లో అయితే విఫలమైపోయారో, 2025లో ఏ ఆశలైతే నడి ఆశలుగా మిగిలిపోయాయో, తీరని కోరికలుగా మిగిలిపోయాయో, ఈ 2026లో దేవుడు మన ఆశలన్నిటినీ తీర్చి మన హృదయాలను సంతృప్తితో నింపునుగాక, మన హృదయాలను మేలులతో నింపునుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆశ తీరటం అది మనుషునికి హృదయానికి సంతృప్తినిస్తుంది, హృదయానికి నెమ్మదినిస్తుంది, మనసుకు శాంతినిస్తుంది. అదే ఆశ తీరకపోతే అది హృదయానికి శాంతినివ్వదు. అది కొరుగుడు పిండు వెళ్ళి శరీరాన్ని తినేస్తూ ఉంటుంది, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. మనోవేదన పడిన వారమై మనోవేదనతో దుఃఖపడుతూ ఉంటాం. కనుక ఈ సంవత్సరం మీ మనోదుఖాలన్నీ దేవుడు కొట్టివేసి సంతోషంతో మిమ్మల్ని నింపునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరికీ ఆశ ఉన్నట్టే సర్వోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులు వారికి కూడా ఒక ఆశ ఉంది. చివరి కోరిక, యేసు ప్రభుల వారి యొక్క చివరి కోరిక ఒకటి ఉంది. ఎందుకంటే యేసు ప్రభుల వారు ఆయన 100% మనుష్యుడు. మనకలాగే ఆయన నిద్రపోయారు మానవ రీతిలో ఉన్నప్పుడు, ఈ లోకంలో జీవించినప్పుడు. మనకలాగే ఆయన కన్నీరు కార్చాడు. మనకు ఎలాగైతే ఆకలి ఇస్తుందో ఆయనకి అలాగే ఆకలేసింది. మనం ఎలా కోపడతామో ఆయన అలాగే కోపడ్డారు. ఇది మానవ నైజం, మనం మానవ నైజం. ఆయన 100% 100% ఆయన మనుషుడు. అట్ the same time, అదే సమయంలో ఆయన 100% ఎలాగైతే మనుషుడో ఆయన అలాగే 100% దేవుడు. ఎందుకంటే ఆయన మానవుడు ఎవడూ చేయలేని మానవతీతమైనటువంటి కార్యాలు చేశాడు. ఆయన నీటి మీద నడిచారు, రోగిష్టులను స్వస్థపరిచాడు, గాలిని నిమ్మలపరిచాడు, చచ్చిపోయిన వాళ్ళు సహితము తిరిగి లేపారు. ఇలాంటి దైవ లక్షణాలు ఆయనలో సంపూర్ణంగా ఉన్నాయి. అంటే ఆయన మనుషుడు, అదే టైం ఆయన దేవుడు. అయితే మానవ రీతిలో ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు సేవ చేశాడు ఆయన. ఈ 3.5 సంవత్సరాల సేవా జీవితంలో ఆయన అనేక అద్భుతాలు చేసి చివరిగా ఆయన తెల్లవారితే కల్వరి శిలువకి మరణశిక్షకు అప్పగింపబడతాడనేటువంటి ముందు రాత్రి ఆయన గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఎంతమందికి తెలుసు? స్తోత్రం. అందరికీ తెలుసు గెత్సెమనే తోటలో ప్రార్థన చేశాడు. ఇప్పుడు గెత్సెమనే తోటలో ఆయన చేసినటువంటి ప్రార్థన ఎవరికి తెలుసు? గెత్సెమనే తోటలో యేసు ప్రభువు చేసిన ప్రార్థన ఎక్కడ ఉంది బైబిల్లో? ఆయన చివరి ప్రార్థన ఎక్కడ ఉందంటే యోహాను రాసిన శుభవార్త 17వ అధ్యాయంలో ఉంటుంది. యోహాను రాసినటువంటి శుభవార్త 17వ అధ్యాయం, అది చివరి ప్రార్థన. ఆయన యోహాను ఆయన ప్రార్థన గురించి చాలా స్పష్టంగా ఆయన యోహాను గారు చాలా వివరంగా రాశాడు. ఆయన ఎవరు మత్తయి, మార్కు, లూకాలు రాయలేదు, కానీ యోహాను రాశాడు. యోహాను రాశాడు.
ఈ 17వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభుల వారు తనకున్నటువంటి ఆశ, ఆలోచన అంతా కూడా దేవుని పాదాల దగ్గర ప్రార్థనా రూపంలో ఆయన పెట్టినట్లు మనం చూస్తాం. ఈ 17వ అధ్యాయంలో యేసు ప్రభుల వారి యొక్క చివరి కోరిక మనకు కనబడుద్ది. ఆ కోరిక ఏంటో మనం చూద్దాం. చూడండి, 17వ అధ్యాయం 21వ వచనం. తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు.
నాయందు నీవు, నీయందు నేనును వారును మన యందు ఏకమై వారి కొరకు మాత్రం ప్రార్థించు. వారి వాక్యం వలన నాయందు విశ్వాసం
వారి వాక్యము వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలనని వారి కొరకును ప్రార్థన చేస్తున్నాను.
ఏకమై ఉండవలెనని వారి కొరకు.
ఈ చివరి ప్రార్థనలో యేసు ప్రభుల వారు ఉపయోగించినటువంటి మూడు భాగాలు మనకు కనబడతాయి. ఈ వచనంలో మూడు భాగాలు, మూడు విషయాలు మనకు కనబడతాయి. ఈ మూడు విషయాలు, మొదటి విషయం ఏంటంటే, ప్రభు చెప్తున్నాడు యేసు ప్రభుల వారు, తండ్రి నీవును నేను ఏకమై ఉన్నాం. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అలాగే తండ్రి అయినటువంటి యెహోవాయు ఏకమై ఉన్నారు. వాళ్ళిద్దరూ వేరు వేరు కాదు, వాళ్ళిద్దరూ ఒకటే. ఈయన మనుష్య రీతిలో ఉన్నప్పటికీ ఆత్మరూపంలో ఉన్నటువంటి, ఆత్మరూపంలో ఉన్నటువంటి సర్వోన్నతుడైనటువంటి దేవుడు, వీళ్ళిద్దరు కూడా ఒక్కటే. మనిద్దరు ఏకమై ఉన్నాం. ఏకమై ఉండటం అంటే ఒకే ఆలోచన, ఒకే తాత్పర్యము, ఒకే భావము, ఒకే ఆలోచన, ఒకే జ్ఞానం, ఒకే లక్ష్యము, ఒకే గురి కలిగి ఉండడం. వారిద్దరు ఏకమై ఉన్నారు. యేసు ప్రభువు స్పష్టంగా యోహాను సువార్త అంతట్లో మనం చదివితే, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూసినట్లే అంటాడు ఆయన. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి ఏకమై ఉన్నారు, మొదటి విషయం. ఆ వచ్చిన రెండో విషయం ఏంటంటే, వారు మనము ఏకమై ఉన్నాం. వారు మనం అంటే సంఘము అలాగే దేవుడు ఏకమై ఉన్నారు. సంఘము దేవుడు అంటే ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడ్డాడో, ఎవరైతే క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధ విశ్వాస ఆధ్యాత్మికమైన జీవితాన్ని జీవిస్తున్నాడో వాడు దేవునితో అంటుకట్టబడిన వాడు, దేవునితో ఏకమైన వాడు, దేవునితో ఏకస్థుడిగా ఉన్నాడు, దేవునితో ఐక్యమత్యంలోనికి వెళ్ళిన వాడు, దేవునితో ఒక్కటైన వాడు.
మనం ప్రభుతో ఏకమై ఉన్నాం, మమేకమై ఉన్నాం. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. రెండు విషయాలు, ఒకటి తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు, రెండోది సంఘము దేవుడు ఏకమై ఉన్నారు. అయితే ప్రభువారు ఈ రెండింటి విషయంలో పెద్దగా బాధపడడం లేదు. కానీ ఆయన చివరి ఆశ ఏంటంటే అక్కడ రాస్తాడు, అయ్యా మనిద్దరము ఎలాగైతే ఏకమై ఉన్నామో, వాళ్ళు మనం ఎలాగైతే ఏకమై ఉన్నామో అలాగుననే సంఘములో ఉన్న వారందరూ, నా యందు విశ్వాసముచ్చిన వారందరూ ఏకమై ఉండాలి. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎలాగట? తండ్రి కుమారులు ఏకమై ఉన్నారు, రైట్, గుడ్. రెండవది సంఘము దేవుడు ఏకమై ఉన్నారు, వెరీ గుడ్. దేవుడి రెండిట్ల గురించి పెద్దగా బాధపడడం లేదు, రెండు జరుగుతున్నాయి. కానీ జరగని విషయం, జరగాలని ఆశపడుతున్నటువంటి విషయం ఏంటంటే, సంఘములో ఉన్నవారు, విశ్వసించిన వారు ఎలా ఉండాలట? ఏకమై ఉండాలి. దేవునికి స్తోత్రం. అంటే సంఘములో ఉన్నటువంటి విశ్వాసులు, సంఘముగా పిలువబడుతున్నటువంటి సంఘము, లేకపోతే ఆధ్యాత్మికమైనటువంటి క్రైస్తవ కుటుంబ జీవితంలోనికి, ఆధ్యాత్మికమైనటువంటి ఆ యొక్క విశ్వాస జీవితంలోనికి వచ్చినటువంటి, క్రైస్తవ జీవితంలోకి వచ్చినటువంటి ప్రతి విశ్వాసి ఎలా ఉండాలట? మీలో మీరు ఏకమై ఉండాలి. ఇది ప్రభు ఆశ, చివరి ఆశ. అది ప్రభు యొక్క చివరి కోరిక, చివరి కోరిక. అయ్యా మనిద్దరం ఏకమై ఉన్నాం, నేను దీనికోసం ప్రార్థన చేయడం లేదు, వాళ్ళు మనతో ఏకమై ఉన్నారు, అదొకటే నేను ప్రార్థన చేయడం లేదు. మనతో ఏకమై ఉన్నవారు వారిలో వారు ఏకమై ఉండాలి. అంటే ప్రభు వారికి తెలుసు, ఏం తెలుసు? వీరు నాతో ఏకమవడానికి ఇష్టపడుతున్నారు తప్ప వాళ్ళు వాళ్ళు ఏకమై ఉండడానికి, వాళ్ళు మనతో ఏకమై మనతో ఉండడానికి ఇష్టపడుతున్నారు తప్ప తోటి విశ్వాసతో ఉండడానికి ఇష్టపడడం లేదు, తోటి విశ్వాసతో ఐక్యతతో ఉండడానికి ఇష్టపడడం లేదు, తోటి విశ్వాసతో ప్రేమగా ఉండడానికి ఇష్టపడడం లేదు. ఈ డైవర్సిటీ వస్తుంది. ఇది రాకూడదని యేసు ప్రభులు వారు ఆశించి ప్రార్థన చేస్తున్నాడు. నా కోరికయ్యా, నేను ప్రార్థన చేస్తున్నాను, నన్ను నాయందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఏకమై ఉండాలి. ఎలా ఉండాలి? అది ఆది అపోస్తుల కాలంలో అది జరిగింది. చూడండి, అపోస్తుల కార్యగ్రంథము 4వ అధ్యాయము 32వ వచనాన్ని మనం చూద్దాం. అపోస్తుల కార్యగ్రంథము 4వ అధ్యాయము 32వ వచనం మనం చూద్దాం. చూడండి, విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏకాత్మయు కలిగిన వారే ఉండిరి. ఎవరును తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకోలేదు.
వాటిలో ఏదియు తనదని అనుకోలేదు. వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండేది.
వారికి కలిగినంత వారికి సమిష్టిగా ఉంచుకున్నారు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. అప్పటికి సంఘము చాలా అభివృద్ధి చెందింది. ఎంతగా అభివృద్ధి చెందిందంటే అప్పటికే సంఘంలో 8,000 మంది చేర్చబడ్డారు. ఈ 8,000 సంఘము కూడా ఎలా ఉన్నారట? సమిష్టిగా ఉన్నారట. సమిష్టిగా ఉండటం అంటే ఉమ్మడి కుటుంబం. సమిష్టిగా ఉండటం అంటే ఉమ్మడి కుటుంబం, ఒకటే పర్సు. ఎవడు ఎక్కడి నుంచి సంపాదించుకొచ్చినా, వాడు ఎక్కువ సంపాదించినా తక్కువ సంపాదించినా, వాడు ఎంత సంపాదించినా సంపాదించిందంతా పట్టుకొచ్చి అపోస్తుల దగ్గర పాదాలు పెడుతున్నారు. అపోస్తులు దాన్ని అక్కడ ఉన్నటువంటి సంఘం అంతటి కొరకు ఖర్చు పెడుతున్నారు. నువ్వు తక్కువ సంపాదించావు, నేను ఎక్కువ సంపాదించావు, ఇలాంటి చెడు అభిప్రాయాలు వాళ్ళలోనికి రాలేదు. వారందరూ ఏకమై జీవించారు, ఏకాత్మతో జీవించారు, ఒకే భావంతో జీవించారు. కానీ కాలక్రమేణా సంఘములో ఏమైంటే భేదాలు రావటం మొదలుపెట్టాయి. సంఘములో భేదాభిప్రాయాలు రావడం మొదలెట్టాయి. సంఘాల్లో విడిపోవటం మొదలుపెట్టాయి. ఎలా విడిపోయాయంటే కొరింథీ పత్రికలో అంటాడు, ఒకడంటాడట నేను పౌలు వాడిని అంటున్నాడంట, ఒకడన్నాడట నేను పేతురు వాడిని అంటున్నాడట, ఒకడన్నాడట నేను అపోల్లో వాడిని అన్నాడంట, ఒకడన్నాడంట నేను క్రీస్తు వాడిని అంటున్నాడంట. అపోల్లో మీ కొరకు ప్రాణం పెట్టాడా? పౌలు మీకోసం ప్రాణం పెట్టాడా? లేదా మరొకడు మీ కొరకు ప్రాణం పెట్టాడా? మీ కొరకు ప్రాణం పెట్టింది యేసు ఒక్కడే. దేవునికి స్తోత్రం. ఈరోజు సంఘము, దేవుడు కోరుకున్న సంఘం ఏంటంటే ఏక మనస్సు కలిగిన వారమై ఉండాలి, ఏక అభిప్రాయం కలిగిన వారమై ఉండాలి, ఏకాత్మ కలిగిన వారమై ఉండాలి. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. అది 133వ కీర్తన అంటాడు, సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం. దేవునికి స్తోత్రం. సహోదరులు ఎలా ఉండాలట? ఐక్యత కలిగి ఉండాలి. సహోదరుల ఐక్యత కలిగి ఉండాలి. సహోదరుల ఐక్యత కలిగి ఉంటే అక్కడ మేలు ఉంటుంది, అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, అక్కడ శాశ్వత జీవము ఉంటుంది. 133లో ఉంటుంది. ఐక్యత ఉన్న చోట శాశ్వత జీవం ఉంటుంది, ఐక్యత ఉన్న చోట ఆశీర్వాదం ఉంటుంది.
ఈ 133వ కీర్తన, ఇది యాత్ర కీర్తన. ఎందుకు రాశాడంటే, ఎవరి గురించి రాశాడంటే, మీకు మంచి మాట చెబుతారు. అంటే మీరు ఒకవేళ బుర్రలో పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది, ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. దీని వెనక కూడా బ్యాక్గ్రౌండ్ చెప్తారు. సహోదరులు అంటే ఎవరు? ఇశ్రాయేలు ఒక్కలే కాదు అక్కడ రాయబడింది. సహోదరులు అంటే అబ్రహాము సంతానమంతా. అబ్రహాము సంతానం అంటే ఎవరెవరు చెప్పండి? ఇస్సాకు. అబ్రహాం కొడుకు ఇస్సాకు. ఇంకెవరు అబ్రహాం సంతానం? ఇష్మాయేలు. ఇంకెవరు తెలియదు మనకి. చూడండి ఒకసారి చూపిస్తాను చూడండి. ఆది కాండం చూడండి ఒకసారి. ఆది కాండం 25. అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను. ఆమె పేరు కెతూరా. ఆమెకి జిమ్రాను, యోక్షాను, మేదాను, మిద్యాను, ఇష్బాకు, షువాహు అని వారిని కనెను. యోక్షాను, షేబాను, దేదాను అని కనెను. అషూరీలు, లెతూషీలు, లెమూయిలు అనువారు దేదాను సంతతి వారు. ఏఫేరు, హానోకు, అబీదా, హల్దాయ అనువారు మిద్యాను సంతతి వారు. వీరందరూ కెతూర సంతతి వారు. దేవునికి స్తోత్రం. చూడండి, ఇశ్రాయేలీల చుట్టూ ఉన్నటువంటి అషూరీలు, అషూరీలు అంటే మీకు గుర్తు రావాలి. అషూరీల యొక్క ముఖ్య పట్టణం ఏది? అషూరీల యొక్క ముఖ్య పట్టణం, కేంద్ర పట్టణం నినేవే. అషూరీ గురించి మీకు ఇంకోటి గుర్తు రావాలి. ఇశ్రాయేలీల మీద మొట్టమొదటిగా దండెత్తి ఇశ్రాయేలులను చెరగొని పోయిన వాళ్ళు అషూరీలు. వీళ్ళు కూడా ఎవరి సంతానము? అబ్రహాం సంతానమే. తర్వాత ఇంకెవరు? లెతూషీలు. లేకపోతే తర్వాత ఎవరెవరు? లియోమీలు. తర్వాత ఇంకెవరు? మిద్యానీలు. వీళ్ళందరూ అబ్రహాం సంతానమే. వీళ్ళందరూ అబ్రహాం సంతానమే. ఇశ్రాయేలులు ఇస్సాకు సంతానమైన ఇశ్రాయేలు యొక్క రాజ్యము చుట్టూ ఉన్నటువంటి ఇంచుమించు అనేక రాజ్యాలు, ఇష్మాయేలీలు కానివ్వండి, అరబ్బ దేశాలు కానివ్వండి, అషూరీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా అబ్రహాము సంతానమే. సొలొమోను అంటాడు, నాయనా మీరందరూ వేరు వేరు కాదురా బాబు, మనందరికీ తండ్రి ఒక్కడే, మనందరం హెబ్రీయులమే, మనందరికీ తండ్రి ఒక్కడు అబ్రహామే. వాగ్దాన కొడుకు ఇస్సాకు సంతానమైన, లేకపోతే దాసి సంతానమైనటువంటి హాగరు ఇష్మాయేలీలైనా, అష్షూరీయులు మీరైనా, మనందరూ కూడా ఒక తండ్రి పుట్టిన వాళ్ళమే. మనందరికీ ఒకడే తండ్రి, అబ్రహామే ఒకడు. మనందరూ సహోదరులమే. కాబట్టి మనం ఒకరు కొట్టుకుంటే ఇక్కడ మనం జీవించలేము. ఒకరు కొట్టుకుంటే మనం చచ్చిపోతాం, మన రాజ్యాలు అంతమైపోతాయి. కాబట్టి మనందరం కూడా ఐక్యతతో ఉందాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. దేవునికి స్తోత్రం చెప్దాం.
ఏమంటే అబ్రహాము సంతానమైనటువంటి ఇశ్రాయేలీలు, అబ్రహాము సంతానమైన అష్షూరీయులు, అబ్రహాము సంతానమైన లెమీయులు, అబ్రహాము సంతానమైన మిద్యానీయులు, అబ్రహాము సంతానమైనటువంటి ఆ ఇష్మాయేలీలు, ఆ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నీ ఐక్యతగా ఉంటే ఎంత సుభిక్షంగా ఉంటుందండి. ఇప్పుడు ఇశ్రాయేలీని అరబ్ దేశాలు కొట్టుకుంటాయి. ఇష్మాయేలు సంతానం ఇస్సాకు సంతానం కొట్టుకుంటున్నారు. అదే వాళ్ళిద్దరు మా ఇద్దరు తండ్రి ఒక్కడే అని ఏకత్వంలోకి వచ్చి ఐక్యత్వంలోకి వచ్చి జీవిస్తే యుద్ధం ఉంటుందా? ప్రపంచాన్ని శాసించగలరు వాళ్ళందరూ కలిసి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే అన్నాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. ఈరోజు కుటుంబ సంఘములో కూడా ప్రభు అదే కోరుకుంటున్నాడు. మీరు నాతో ఏకమై ఉండటమే కాదు, మీరు నాతో ఏకమై ఉండటం కాదు, మీలో మీరు కూడా ఏకమై ఉండాలి. మీలో మీరు ఏకమై నివసిస్తే అది నాకు ఆనందాన్ని తీసుకొస్తుంది, సంతోషాన్ని తీసుకొస్తుంది, హృదయ సంతృప్తిని తీసుకొస్తుంది. కానీ నేటి కాలంలో సంఘములో ఈ ఐక్యత కనబడడం లేదు. సంఘాలలో ఐక్యత కనబడడం లేదు. అది చిన్న సంఘమైనా అది పెద్ద సంఘమైనా సంఘాలలో ఐక్యత లేదు, క్రైస్తవ సమాజంలో ఐక్యత లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారి చివరి కోరిక అది నడియాసగానే మిగిలిపోతా ఉంది. క్రైస్తవులు విస్తరిస్తున్నారు కానీ క్రీస్తు ఆశను నెరవేర్చేటువంటి క్రైస్తవ జనాభా దొరకట్లేదు. క్రైస్తవులు విస్తరిస్తున్నారు కానీ క్రీస్తు అనుచరులు దొరకడం లేదు. క్రైస్తవులు విస్తరిస్తున్నారు కానీ క్రీస్తుకు లోబడే వాళ్ళు దొరకడం లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన సంఘములో ఐక్యత ఉండటానికి 5 సాదృశ్యాలు చూపించాడు. 5 సాదృశ్యాలు ఎలా సంఘం ఐక్యతగా ఉండాలో. మొదటి సాదృశ్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. మొదటి పేతురు 2:9-10 వచనాలు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9-10 వచనాలు.
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజకులుగా, యాజక సమూహముగా, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై.
దేవునికి స్తోత్రం. మనం ప్రజలము దేవుని చేత ఎన్నుకోబడిన వారము, దేవుని కొరకు ప్రత్యేకపరచబడిన జనాంగం. దేవుడు తన కొరకు ప్రత్యేకపరచబడిన వారిని, తన కొరకు సిద్ధపరచబడిన వారిని, విశ్వాసంలో ఉన్నవారిని, విశ్వాస జీవితంలో వచ్చిన వారిని ఆయన ఒకటిగా ఉండాలని, ఒక రాజ్యముగా ఉండాలని, ఒక రాజ్యము వలె ఒక ప్రత్యేకమైన రీతిలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు.
ఒక ప్రత్యేకమైన రాజ్యం అంటే ఏంటి? మీకు చక్కటి విషయం చెబుతాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. రాజ్యము అంటే ఒక ప్రత్యేక జనాంగం, ఒక ప్రక్కన లేకపోతే ఒక చోట చేర్చినటువంటి జనాంగం. ఇంకా మనం జాగ్రత్తగా ఆలోచన చేయాలంటే ఒక దేశం, ఒక రాజ్యం అంటే ఒక దేశం. ఏ దేశం? మన భారతదేశాన్ని చూద్దాం. భారతదేశము ఎలాంటిదంటే విభిన్నమైనటువంటి జాతులు, విభిన్నమైనటువంటి కులాలు, భిన్నత్వములో ఏకత్వము కలిగినది భారతదేశం. భారతదేశంలో 19,500 భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారట. అందులో ప్రభుత్వం గుర్తించినటువంటి భాషలు 22, అందులో తెలుగు కూడా ఉంది. అంటే ఈ 19,000 భాషలు ఎక్కడ అంటే చిన్న చిన్న భాషలు, అంటే కొండల భాష మాట్లాడే భాషలు, లేకపోతే చిన్న చిన్న జాతులు వారు మాట్లాడే కొన్ని కుటుంబాలు మాత్రమే మాట్లాడే భాషలు, ఇలా లెక్కెట్టుకుంటే 19,500 భాషలు ఉంటాయి. ఎవరు ఎన్ని భాషలు మాట్లాడినా, ఎవరు ఏ భాష మాట్లాడినా వారందరూ కలిసి ఒకటే జాతికి చెందినవాడు, భారత జాతికి చెందినవాడు. భారతదేశంలో ఏ దేశంలో లేనన్ని కులాలు ఉన్నాయి. భారతదేశంలో కులాలు, కమ్యూనిటీస్ 4,600 కమ్యూనిటీస్ ఉన్నాయి. మాల, మాదిగ, కమ్మ, రెడ్డి, వెలమ, ఇలా లెక్కెట్టుకుంటూ పోతే 4,600 భారతదేశం మొత్తం మీద. భారతదేశంలో హైందవ మతం, క్రైస్తవ మతం, బౌద్ధ మతం, సిక్కు మతం, జైన మతం, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మతాలు ఉన్నాయి. కానీ భారతదేశం అంతా కూడా 2014 వరకు ఎలా బ్రతికారో తెలుసా? ఒక్క కుటుంబంగా బ్రతికారు. ఎప్పుడు ఒకడి మీద ఒకడు దెబ్బలాడుకోవటం లేదండి, ఎప్పుడు ఒకడి మీద ఒకడు తిరుగుబాటు చేసుకోవటం లేదండి 2014 వరకు. దేవునికి స్తోత్రం. 2014 వరకు ఎందుకంటే మనం కొన్ని చెప్పుకోకూడదు. 2014 నుండి ఏమైంది? కొట్టుకుంటున్నారు. ఈ కులముడు ఆ కులముడు పడతలేదు, ఈ జాతుడికి ఆ జాతుడు అంటే పడటం లేదు, ఈ మతముడికి ఆ మతముడు అంటే పడతలేదు. కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, చంపుకుంటున్నారు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇలా తెలియని విషయం ఏంటంటే మనల్ని కొట్టుకుని మన కర్రలిచ్చి మన మీద వాళ్ళ పెత్తనం చేస్తున్నారు. వాళ్ళ సీటు మీద కూర్చోవడం కోసం మన కర్రలు ఇచ్చారు. భారత రాజ్యాంగమే మనకు ఓటు హక్కిస్తే ఆ ఓటును దొంగిలించడం కోసం ప్రస్తుతం రాజకీయ నాయకులు విభిన్నతలో నుంచి, ఏకత్వంలో నుంచి భిన్నత్వంలో నుంచి తీసుకొచ్చి మరలా విభజించి పాలించడం మొదలు పెడతా ఉన్నారు, వాళ్ళ కుర్చీలు కాపాడుకోవటం కోసం. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఒక విశిష్టమైన లక్షణం ఏంటంటే ఏకత్వం.
భారత రాజ్యాంగం భారతదేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని సమానంగా చూస్తుంది. ప్రభు అంటాడు, ఒక దేశంలో ప్రజలు విభిన్నమైన ప్రజలు భిన్నత్వముల ఏకత్వాన్ని కలిగి ఎలా బ్రతుకుతారో మీరు కూడా, సంఘము కూడా అలాగునే ఏకత్వము కలిగి బ్రతకాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీలో వేరే కులాల వారు ఉండొచ్చు, వేరే జాతుల వారు ఉండొచ్చు, వేరే మతాల వారు ఉండొచ్చు, వేరే కమ్యూనిటీస్ వారు ఉండొచ్చు, వేరే భాషల వారు ఉండొచ్చు. భాషలు వేరైనా, కమ్యూనిటీస్ వేరైనా, జాతులు వేరైనా, మీరందరూ క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత మీరందరూ కూడా ఒక్కటే రాజ్యము, ఒక్కటే దేశము, ఒక్కటే ప్రజ. కానీ ప్రస్తుత కాలంలో ఎలాగుంది? రాజకీయ పరిస్థితులే కాదు, సంఘాన్ని కూడా అపవాది పాడు చేశాడు. భిన్నత్వంలో ఏకత్వంగా ఉండవలసినటువంటి క్రైస్తవ సమాజం ఇప్పుడు ఏమైపోతుందో తెలుసా? కులాల పేరు చెప్పుకుని విడిపోతుంది. కాపు పాస్టర్ గారికి అయితే కాపులందరూ కాపు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతారు, మాల పాస్టర్ గారు అయితే మాలలందరూ మాల పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతారు, రెడ్డి పాస్టర్ గారు అయితే రెడ్లందరూ రెడ్డి గారు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతారు. అసలు వాక్యుల సంఘంలో కులాలు లేవురా బాబు అంటే వీళ్ళ కులాలు తీసుకొచ్చి సంఘంలో పెట్టి సంఘాన్ని విడుదల సంఘాన్ని విభిన్నం చేసేస్తున్నారు, విచ్ఛిన్నం చేసేస్తున్నారు. నేను మొన్న ఎక్కడో చూశాను, రెడ్డి క్యాథలిక్ సంఘం అంట. అంటే అక్కడికి ఎవరు వెళ్ళాలి అంతే. అసలు కులాలు లేరో బాబు అంటే నాన్నబాబు రెడ్డి. సంఘంలో కులాలు తీసుకురావద్దంటే నేను రెడ్లందరూ నా దగ్గర రెడ్డి అని చెప్పడం కోసం వీడు నాన్నబాబు రెడ్డి అని రాస్తున్నాడు. నీ కులం ఏమైనా కావాలరా? రాజ్యాంగంలో సుప్రీంకోర్టు చెప్పింది ఏమని తెలుసా? క్రైస్తవుడికి కులాలు లేవు. మీకు విషయం చెప్పరా, ఇక్కడ కూడా రాజకీయమే. క్రైస్తవుడు కులాలు లేవన్నప్పుడు అది ఎస్సీ వాళ్ళకే కాదు కదా, బీసీలు కూడా కులం లేదంటే క్రైస్తవుడైతే, ఓసీ వాడికి కూడా కులం లేదంటే. మరి బీసీ ఓసీలో క్రైస్తవులు ఎందుకు బీసీసీలో కలపట్లేదు? మీ యథవ రాజకీయం. అలా కలిపితే మెజారిటీలు అయిపోతారు. ఈ ఎస్సీ వాళ్ళు ఎందుకు కలుపుతారు బీసీసీలోని? ఎస్సీ వాళ్ళకి బీసీ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తున్నారు? పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, జీవం కలిగిన ప్రభువా, మీకే స్తోత్ర. ప్రభువా, ఇగో తండ్రి, విని వాక్యాన్ని మరువుల నాటింప చేయండి. ఐక్యతను పాడు చేయడానికి సాతానుడు ప్రయత్నం చేస్తున్నాడు. కారణం నాయన, ఐక్యత నీ చివరి కోరిక.
అయ్యా ఇగో తండ్రి నాయన, నువ్వు కోరుకున్నది సంఘములో ఏకత్వం. అలాంటి సంఘములో ఏకత్వం లేకుండా సాతానుడు పాడు చేస్తున్నాడు నాయన. అయ్యా సంఘం ఇది గ్రహించి అయ్యా ఇగో తండ్రి కులభేదాలు, మత భేదాలు, అయా ఇగో తండ్రి భాష భేదాలు, అయా ఇగో తండ్రి జాతి భేదాలు సంఘంలోనికి తీసుకురాక క్రీస్తునందు విశ్వాసముంచిన వారమందరము ఏకత్వము కలిగిన వారమై జీవించుటకు సహాయం చేయండి. ఏక మనస్సు కలిగిన వారమై జీవించుటకు సహాయం చేయండి. అయా నీ వాక్యం వినని మేమందరూ కూడా ఒకే కుటుంబం వారిగా, ఒక రాజ్యముగా, ఒక మందగా, ఒక కుటుంబంగా, ఒక మందిరంగా మేము కట్టబడడానికి సహాయం చేయండి. మీరే మహిమ పొందని కృపలు బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి మేము స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ షలోమ్.